All welcome back to our channel Sowji kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారనుకుంటే మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు ఫైనలీ మా వాడు బర్త్డే అండి, సెకండ్ బర్త్డే. సో దాని గురించి అని మేమైతే రెడీ అయిపోతున్నాం. గుడికి వెళ్ళాలి ఫస్ట్. నెక్స్ట్ ఏమో మా వాడికి బాత్ అయిపోయింది చూడండి. మా వాడి మార్నింగ్ గుడికి వెళ్ళడానికి వేసే డ్రెస్ అండి. ఇదిగోండి షర్ట్ ఇది. నెక్స్ట్ ఏమో ప్యాంట్ ఇది, మా వాడి సైజ్ ప్యాంట్ ఇది, షర్ట్. ఇవి వేసి మార్నింగ్ ఇప్పుడు గుడికి వెళ్ళాలి. మా వాడు ఇవి లోపల కొంచెం చెడ్డీ వేసేసి వదిలేసాను, ఫ్రీగా తిరుగుతాడు. మళ్ళీ డ్రెస్ వేసేస్తే ఎక్కడికి వెళ్ళిపోవాలని ఏడ్చేస్తాడు. లోపల అందరికీ ఇవ్వడానికి అని చెప్పి ఇంట్లో దేవుడు పెట్టడానికి సేమియా ప్రిపేర్ చేయడానికి జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసేసింది. నెక్స్ట్ సేమియా ఫ్రై చేసేసింది. ఇంకా మిల్క్ రావాలి. మిల్క్ వచ్చాక సేమియా కాసేసి కొంచెం స్వీట్ ఇచ్చి అందరికీ ఇవ్వడమే. ఇది ఇప్పుడు నేను వేసుకునే డ్రెస్ అండి గుడికి. ఇది మా తమ్ముడు కొన్నాడు నాకు మా ఫ్రెండ్కి అని చెప్పి, అమీర్పేటలోనే బాగున్నాయి. సో ఇది మాట ఇప్పుడు నేను టెంపుల్కి వేసుకుపోయేది. ఆలియా కట్ అండి, మొన్నటి వరకు ట్రెండ్లో ఉండేది కదా ఆలియా కట్ టాప్ మాట. మా అమ్మ ఏమో దొండకాయలు కట్ చేస్తుందండి కర్రీలోకి, దొండకాయ ఫ్రై కాబట్టి. చూడండి నా కొడుకు ఏమో ఎంత గొడవ చేస్తున్నాడంటే నన్ను. మా వాడైతే రెడీ అయిపోయాడు చూడండి, ట్యాబ్లో ఆడుకుంటున్నాడు, గేమ్ ఆడుకుంటున్నాడు. Hi, happy birthday. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళి రావాలి.
దర్శనం అయితే అయిపోయిందండి. అక్కడ చిప్స్ ఇచ్చారు ప్రసాదం కింద. అది వాళ్ళ డాడీ చేతిలో వేసుకొని ఒక్కొక్కటి తింటూ అలా కూర్చున్నాడు. ముందు డాగ్ ఉంది, ఆ డాగ్ ఏమో ఏదో తింటుంది బిస్కెట్స్. దాన్ని చూస్తూ ఈడు కూడా ఒక్కొక్క చిప్పు నోట్లో వేసుకుంటూ తింటూ మెల్లగా ఎంజాయ్ చేస్తున్నాడు అన్నమాట. సో స్వీట్ ఏమో సేమియా చేసిందండి. నెక్స్ట్ ఏమో సున్నుండలు. సో సేమియా సున్నుండలు మార్నింగ్ మామూలుగా ఇస్తాం కదా, అలాగా మొన్న మా అపార్ట్మెంట్లో వాళ్ళకి ఇచ్చేసాం. నెక్స్ట్ ఏమో ప్రిపరేషన్ అన్నమాట, కర్రీస్, కొబ్బరికాయ పులిహోర పచ్చడి, సాంబార్ ప్రిపరేషన్ అవుతుందండి.
మా వాడైతే శుభ్రంగా పడుకొని పోయాడు. మార్నింగ్ ఇప్పుడే వెళ్తే గుడి నుంచి ఇంటికి వచ్చేటప్పుడు పన్నెండున్నర అయింది. ఈ లోపల పడుకొని పోయాడు. ఇంక ఈ లోపల మిగతా పనులు చేసుకుంటున్నాం.
అయితే ఈవినింగ్ ఫైవ్ అయ్యిందండి. ఇప్పుడు decoration స్టార్ట్ చేస్తున్నాం. మా చెల్లి తమ్ముడు వాళ్ళును, మా చిన్న చెల్లి కూడా వచ్చింది చూడండి. హాయ్ చెప్పు పూజ వచ్చింది. సో decoration kit అయితే తెచ్చారండి బయటకు వెళ్ళి. ఇదిగోండి, silver silver colour and black colour same as it is ఇలాగే వస్తుంది. వాళ్ళు చేశాక మేము ఫొటోస్ పెడతాం. నెక్స్ట్ ఏమో ఫ్లవర్ పాపర్స్, పార్టీ పాపర్ త్రీ తెచ్చారు. ఇంకా స్మైలీ బెలూన్స్ తెచ్చారు. నెక్స్ట్ హ్యాపీ బర్త్డేది పైన పెడతారు కదా కేక్ మీద, చాలా బాగుంది చూసారు ఇది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే టూ మా వాడికి ఇప్పుడు అండి సెకండ్ అండి, సెకండ్ బర్త్డే టూ కంప్లీట్ అయ్యి త్రీకి ఎంటర్ అవుతారు. సో టూ తెచ్చారు. నెక్స్ట్ చూసారా బెలూన్, బెలూన్ది పంపు మా వాడు అందిస్తున్నాడు వాళ్ళ పిన్నికి కూర్చొని, వాళ్ళ పిన్నికి వాళ్ళ చిన్న పిన్నికి అందిస్తున్నాడు అనమాట, ఇది చెప్పు ఇది చెప్పు అని. సో ఇలా అన్నమాట. ఇంకా ఇదేముంది, ఇంకా గ్లూ యాస్టీస్,
ఇక్కడ రావడానికి
ఇదేమో బెలూన్ ఆర్చ్ అండి, ఇది ఒకటి తీసుకుంది. సింపుల్గా చేసేస్తున్నాము ఎందుకంటే అంత ఎక్కువ మంది మేము పిలుచుకోవట్లేదు కదా. సో అన్నీ మా ఊరు చూడండి అలా చెప్తున్నాడు, ఇగో అలా అలా అన్నీ వాళ్ళ పిండి మీదకి వేసేస్తున్నాడు. ఒక సూపర్ సెట్ అయ్యాడు అసలు సైకిల్కి. లక్కీ మా వాడికి ఇచ్చేస్తా సైకిల్
స్లో స్లో స్లో.
స్లోగా.
నేను ఇందాక అదే అంటే అది నాకే సరిపోవట్లేదు.
అవును వీడికి చిన్నదైపోయింది బాగాను, పెద్ద తొక్కేస్తున్నాడు వీడు. కన్నా చూడు ఇలాగా మా వాడు సైకిల్ తొక్కుతున్నాడు ఫ్రెండ్స్.
పోయి పోయి కూర్చో కూర్చోలేదు.
బెలూన్స్ గాలి కూడా ఫ్రెండ్స్.
నా పొట్టనే మూడేస్తాను.
బెలూన్స్ కడదామని స్టార్ట్ చేస్తే ఇవేమో టప్ టప్ అని పేలిపోతున్నాయి ఫ్రెండ్స్. అండ్ అందులో ఆ ప్యాకెట్స్లో థర్టీ అని రాశాడు, అది కౌంట్ చేస్తే ప్యాకెట్కి నైంటీనే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా చీట్ చేస్తున్నారు. ఏం చేయాలి చెప్పండి. ప్రజెంట్ అయితే స్టార్ట్ చేసాం చేయడం.
పైకి వస్తుంది అంతే, మొత్తం పెట్టలేదు చాలా అయిపోతుంది.
అవని కొంచెం కిందకు పెట్టు, అంత పైకి ఎందుకు అక్క?
ఇంకా చాలా
మనిషి ఎంత హైట్ ఉంటారా?
ఎందుకు అరుస్తున్నావు? ఇదిగో క్యాచ్, బాల్ క్యాచ్, బాల్ తెచ్చాడు, అదిగో ఆడుకో.
అక్క ప్లాస్టర్ పెట్టవా?
ఒక పక్క decoration జరుగుతుంటే ఒక పక్క బాల్ ఆట ఆడుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, బెలూన్స్ ఎలా ఎగిరిపోతున్నాయి, అంత గాలేస్తుంది, ఫుల్గా గాలేస్తుంది.
అక్కడ వీడియో లేదండి, ఫోటోలు బాగా కావాలి.
క్లైమేట్ చేంజ్ అయిపోయింది ఫుల్గా.
దాంట్లో పెడితే ఫోటోలు బాగా. ఇదిగో వెనక్కి ఫోటో తీసుకోండి.
బెలూన్స్ ఇంకో చో తీస్తుంది.
ఇదిగో.
వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you. Bye bye.